హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మర్చిపోకూరి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, సరేనా? ఈ కథలోకి వెళ్దాం పారి. దోస్తులు, మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈ కథలో ఉన్న పాత్రలు ఉద్దే ఎవ్వరిని ఉద్దేశించినవి కాదు, మిమ్మల్ని నవ్వించడానికే, సరేనా? మరి బాగా నవ్వుకోరి, సరేనా? అత్తమ్మ అత్తమ్మ, నేను కూడా మా అమ్మ దగ్గరికి రెండు రోజులు పోయి అత్త. కరోనా అంటారు కదా, ఎవరికేమైనా తెలుస్తలేదు కదా, ఒక రెండు రోజులు ఉండత్త అత్తమ్మ నేను. అయ్యో ఇప్పుడు పోతా అంటాను ఏంది? సాతులు వచ్చిరు కదా, నువ్వు ఉన్నవనే వచ్చి వాళ్ళు పోయినాక పోయేది. వాళ్ళు ఎన్ని పోతారే అవ్వ, వాళ్ళు నూకేసిన పోయేటట్టు లేరు, మూట ముళ్ళలు తట్టుకుని వచ్చి. అయినా వాళ్ళ మాత్రం నీకు తెలియదు కానీ నన్ను పంపే తల్లి. ఏమైతుంది అత్తమ్మ, నేను లేకపోతే నువ్వు లేవా? మంచిగా పిల్లల్ని చుట్టేది కాబట్టి ఈ స్వాతి కూడా కాసేపు ఫోన్ చూస్తుంది, కాసేపు నీతో మాట్లాడుతుంది, కాసేపు పండుకుంటుంది. నేను ఏం చేస్తా ఉండి మా అమ్మ నువ్వు చూడబుద్ధి అవుతుంది, ఒక రెండు రోజులు పోయేస్తా. అడిగిన వాడిని మరి ఏమన్నాడు వాడు? అదే ఆయన కూడా పొమ్మన్నాడు కానీ స్వాతులు వచ్చారు కదా, మరి వాళ్ళు ఉండంగా పోతే ఎట్లా, వాళ్ళు వేనాక పో అని అంటాడు ఆయన కూడా మీ లెక్కనే. కదా అంటాను సంధ్య, నువ్వు నీకు చెప్తే అర్థమైతే వాళ్ళు ఉండంగా నువ్వు పోతే వాళ్ళు ఏమనుకుంటారు, ఇంతలుడు ఏమనుకుంటాడు నీ గురించి, నువ్వు ఉండంగా కూడా వేయింది అనుకోనా, వాళ్ళు వేనాక పోతుంది. వాళ్ళు ఊరే అవ్వా, వాళ్ళు ఏమి తిష్టేసిరే, ఏమి తెలుస్తలేదు. మీరు చెప్తే మా ఇంటి మీ కొడుకు అప్పుడు పంపి అత్తమ్మ, ఎందుకు అట్లా చేస్తావు, ఇప్పుడు మీ బిడ్డ అయితే నీ దగ్గరికి రాలేదా, నేను పోవద్దా మా ఇంటికి అనుకున్నా. నేను ఇదే మాట అంటావని నేను అనుకున్నా. నేను నిన్ను పోకంటానా నాని, వాళ్ళు ఉన్న రోజులు ఉండి పోయేవుతాయి అంటానా, వాళ్ళు వేనాక పాది కాదు నెల రోజులు ఆనే ఉండు, నేను అద్దంటానా? ఇంటికి ఆడబిడ్డ వచ్చినప్పుడు నువ్వు పోతా అంటావు ఏమనుకుంటా చెప్పు. సరే తీ, ఇంతగానే చెప్తాను కదా, మళ్ళీ నాకే ఎదురు మాట్లాడింది అని అంటావు. ఉంటే తీయగా నీకు కూడా మాటలు బాగానే అవుతాయి కానీ నేను నిన్ను ఎప్పుడైనా నాకు ఎదురు మాట్లాడతావని ఓ అనుకున్నానా, ఊరంతా పేరు పెడతాను నువ్వు అంటావు అంటానా, అన్నవు అనలేదు నేను. సరే తీ, నాకు పని ఉన్నది పోతాను. సరే పో. స్వాతి స్వాతి లేచినవానే బుజ్జి? ఛీ, ఎవరికి చెప్పాలి ఏం చెప్పాలి అర్థమయ్యేటట్టు. లాక్డౌన్ పడుతుందా అంటే నీకు ఎట్లా తెలుసు అని అంటారు. లేదు నేను ఖచ్చితంగా పోతా అని ముందు పట్టి పడితే ఆహా మేము మాట్లాడుకున్నది అందుకే పోతా అంటుందని ఆమె అనుకుంటుంది. నేను ఏం చేయాలి, అప్పటికే ఉంటా, ఇంకేం చెప్తే. ఆ స్వాతి కంటే వాళ్ళు ఇల్లు పనిచేసే ఆఫీస్లో వాళ్ళు ఇల్లు చెప్తే ఉన్నది. ఈడ ఇంకా న్యూస్లోనే చెప్పకపాయి, మళ్ళీ లాక్డౌన్ పడుతుందని వీళ్ళకి నేను ఎట్లా చెప్తా, చెప్పలేను. చెప్పినా నా మాట నమ్మరు, వాళ్ళు నా మాట ఇన్నారు మాట్లాడుకోగానే ఆమె ముఖం మారుతుంది. ముందు నువ్వు వెనక పోయి అన్నట్టున్నది నా కథ. ముందు పోయినా వాడే, వెనక పోయినా వాడే, వెనక పోయి వీళ్ళ కానే ఉండి వాడింది అయ్యంతి. అమ్మా అమ్మా అమ్మే వదినా, న్యూస్ చూసినావు నువ్వు? నీకోసమే అటే వచ్చింది రా అత్తమ్మ. ఏమైంది న్యూస్ ఏమొచ్చింది? న్యూస్ చూడలేదా? అయితే లాక్డౌన్ పడ్డది కదా, ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళొద్దు మనం అసలే. ఇంకేందిగా, మంచిగా అనుకున్నావు అనుకున్నట్టు అయినాయి, మంచి ప్లాన్ వేసుకుని వచ్చినావు, ప్లాన్ సక్సెస్ చేసుకుంటాను. నీకేందిగా, నేనే మామూలు ఇంటికి పోతా అనుకున్నా, ఎప్పుడు పోతా పోనే పోనీగా. ఏమైంది ఆయన అంటే మీరు ఏం ఆలోచిస్తాను? ఏం లేదు స్వాతి, ఏం లేదు, నేను కూడా మా అమ్మోళ్ళ ఇంటికి పోయేస్తా అనుకున్నా రెండు రోజులు. ఈ లాక్డౌన్ పడ్డది కదా ఇక పోను, అందుకే కొంచెం బాగా అనిపిస్తుంది. ఏంది ఆయన చిన్నపిల్లలకి ఎడతాను, మేమందరం లేమా? వచ్చిందండి వయ్యారి, మేమందరం లేమా అంటుంది. ఆడ వాళ్ళని వదిలేసింది మంచిగా అవ్వగారింటికి వచ్చింది, నేను లేనా అంటుంది. ఉన్నారు ఉన్నారు, ఎందుకు లేరు, ఆ పని చెప్పి ఈ పని చెప్పి ఈ పని చేయి ఆ పని చేయి అని చెప్పుకుంటే మా అమ్మని మర్చిపోయేటట్టు చేయడానికి వచ్చారు మీరు. ఇంకేంది ఇక?
ఆవురా స్వాతి, మళ్ళీ అత్త అన్న వెళ్తున్నట్టున్నా నన్ను. సంధ్య, టీవీ చూసినావా? లాక్డౌన్ స్టార్ట్ చేసిరట. అదే అండి, స్వాతి చెప్తుంది ఇప్పుడే. ఏమైంది, మీరెందుకంత డల్లు ఉన్నారు? డల్లు ఉన్నామంటే ఉండరాని, లాక్డౌన్ అంటే మనం బయటికి పోరాదు, పని చేయరాదు. మనం ఇప్పుడు అందరం ఇంట్లో కూర్చొని తినాలి. చెల్లెళ్ళు కూడా చెరు నలుగురు ఉన్నారు వాళ్ళు. వాళ్ళను మిమ్మల్ని ఎట్లా మెయింటైన్ చేయాలి నాకు అర్థమైతలేదు. దొంగ ముఖంతో ఈ ఆలోచనలన్నీ చేసుకొని పైసలు పోవద్దు, మంచిగా పని చేయొద్దు, సుఖంగా ఉండాలి అని ఇక్కడికి వచ్చింది. తిష్టేసింది దీన్ని. ఏమైంది స్వాతి, ఇలా నువ్వే మాట్లాడుకుంటాను? అదేనండి, నేను కూడా అదే ఆలోచిస్తాను. నలుగురు వాళ్ళు నలుగురు, మనం ముగ్గురు, అందరం ఇంట్లో ఉండి తినుడా ఎట్లా అని ఆలోచిస్తాను. నువ్వేం రంది పడద్దే, నేను ఏదో ఒకటి ఎత్త తీగ. సరే తీయండి. సంధ్య, సంధ్య అని మటన్ తెమ్మని పోయే కిలంతా. నిన్న చిరు బిడ్డలు నిన్న మొత్తం అప్పాలు వేసుకుంటుంటివి, ఏం చేయని చేయకపోతే కిలంత మటన్ తెచ్చి అండు మనం. కిలో మటన్ చాలుతుందా? లేక నాటుకోడి, పారం కోడి, చేపలు, రవ్వులు, బొమ్మలు ఇంకేమైనా తెమ్మంటావా? ఏందే ఎటకారంగా మాట్లాడతాను నువ్వు? మరి ఏందత్తమ్మ నువ్వు ఒకటి? అరే లాక్డౌన్ పడ్డదట, అందరం కూర్చొని ఇంట్లోనే ఉండాలి, అందరు కూర్చొని తినడు, పైసలు ఎట్లా తయారు అయినా నేను రంది పడితే మటన్ తెపో, మటన్ తెచ్చమని వండమని పో అంటాను. ఈ మరి పైసలు లాక్డౌన్ పడ్డది, మరి ఏం చేస్తావు? బయట తిరిగితే ఎవరో ఒకరికి రోగాలు వస్తే చచ్చిపోతారని ఇంట్లో ఉండమన్నారు. ఇంకేం చేస్తాను దానికి? నా దగ్గర లేవు, నా దగ్గర పైసలు ఎక్కడి? పింఛన్ పైసలు ఏం చేస్తావు అత్తమ్మ అసలు నువ్వు? నువ్వు మటన్ తేకుంటే తేకుంటే పెట్టి అన్ని అడగకు నువ్వు నన్ను, అన్ని ఆరా తీయకు నా దగ్గర. నేను ఏదో చేసుకుంటా, నీకెందుకే? నీకు అన్ని చెప్పేయాలా నేను? నేను బాగా హెచ్చరికలు మాట్లాడతాను నువ్వు. బర్రె మొక్కకి పైసలు అడిగినా అని చెప్పని ఉరికింది. దీని పైసలు పోవద్దు కానీ మంది పైసలు అయితే తినాలి మంచిగా. మటన్లు, చికెన్లు, గుడ్లు, చేపలు అన్నీ కావాలి. మరి పైసలు ఎడికెళ్ళి అనుకుంటారేమో, ఇక అన్ని జమ చేసి బిడ్డకి ఇస్తే కావచ్చు. మేము మనుషులం కాదు, మేము పెట్టి చాలాలి దీన్ని, రూపాయి అయితే ఇయ్యరు మాకు. మా మామగారు చచ్చిపోయి గిన్ని రోజులు అవుతుంది, ఒంటరి మహిళ కింద గిన్ని రోజుల బట్టి పింఛన్ రాబట్టి ఇగో పట్టు బిడ్డ, ఇగో పట్టు కోడలా అని గింత రూపాయి తెలియదు, గింత పట్టు చీరనన్న తెలియదు. ఒక్కొక్కరు అత్తలు కోడళ్ళని ఎట్లా చూస్తారు? పండుగలు పండుగలకు పట్టు చీరలు, జాకెట్లు అన్నీ కొనిస్తారు. ఈ బర్రె మొక్క దానికైతే ఏం లేదు, మంచిగా తినిపియాలి, మేమే తాగిపియాలి, మేము కొనిపియాలి, రూపాయి అయితే ఇదట. సుష్మా బుజ్జి, మీరు వచ్చిరని ఏం తెలియదు తీసుకురా అని మటన్ ఇప్పుడు ఇంత అంటే పైసలు ఏం లేవు, నువ్వే తెచ్చుకోపో, నీ పైసలు ఏం చేస్తాను అది ఇది ఇది అని అన్ని మాట్లాడుతుంది మీ వదిన. అవును నన్ను అట్లా చెప్తారు, నన్ను అస్సలే నెగిలని బుజ్జి. అవునమ్మ, మరి మేము ఎప్పుడు వచ్చినా కూడా నా మా అన్న పెడతాడు కానీ నువ్వైతే ఒక్క రూపాయి అన్న ఖర్చు చేయవి. మరి ఏం చేస్తానవే అమ్మ పైసలన్నీ నువ్వు? అవు గట్ల అడుగురా, గట్ల ఆడదీరా స్వాతి. నేను ఇప్పుడు అదే మాట అన్నందుకు నీకు కోపం వచ్చింది. ఇప్పుడు బిడ్డ అడిగితే మాత్రం నా బిడ్డ నన్ను అంటది అంటావు. నేను అడుగు తప్పైంది కదా నేను. మీరు కష్టం చేసి నాకు ఇస్తే నేను సంపాదించుకుని వెనకేసుకుంటాను. నా పెన్షన్ పైసలు అవి నేను ఏమన్నా చేసుకుంటాను, మీకెందుకు? సరే తి, నీతో నాకెందుకు లైన్ ఇట్టను ఒకటి ఇలా తీసుకొస్తారు కానీ సపరేట్ పోయిగా, నాకు అసలే తలకాయ నొత్తుంది, ఒర్రి ఒర్రి ఇంకా నేను అది గాను. సరే తి, వాడిని సపరేట్ పోకు. అమ్మ నువ్వు కూడా సపరేట్ పోకు. నా టీవీ దాని రారి కాసేపు అందరం కూర్చొని. టీవీలో ఏం పాడైంది, టీవీలో ఎలా ఆధారమైన ఏం సీరియల్ కూడా మీరు చూడిపోరు, నేను చేసే బంట పో పండుకోపో. దావదిన మనం లూడో ఆడదాం. పారా స్వాతి, నాకు కూడా మంచి మంచిగా. అదేంటిది లూడోనా? లూడో అంటే ఏంటిది? గదే అష్టచమ్మ ఆడతారు కదమ్మా, గదే ఫోన్లో పెట్టి ఆడతారు లూడో అని అంతే. అవునా అని నేను కూడా ఆడాలని బుజ్జి. ఆడదాం రా అందరం. బయట చెట్ల కాడ కూర్చొని ఆడదాంపా, ఆడ చల్లగా గాలి వస్తుంది మంచిగా. కరెక్టే వదిన, అదే కరెక్ట్ ప్లేస్. ఇదేంది గిట్లుంది? ఇట్లనే ఉంటాయి అత్తమ్మ ఇది. ఇక ఆడత్తదానే అమ్మ మరి నువ్వే నీయే పెట్టుకుని ఆడాలి, నన్ను పెట్టమంటే మాత్రం నేను పెట్టా.
అయ్యో పెడితే ఏమవుతుంది? ఏం కాదు, ఒకవేళ నీకు పెట్టేటప్పుడు నాయి చంపుడు వచ్చింది అనుకో, నా నేనే చంపుకోవాలా, అందుకే నేను పెట్టా. సరే మీ ఇద్దరు ఎవరైనా మరదలు ఆడుకోరు, నేను సపరేట్గా చింతగింజలు గీక్కొని చింతగింజలతో అష్టచమ్మ ఆడుకుంటా, నేను నా మనవరాలు, మీరే ఆడుకోరు మీరు లూడో. సరే పట్టవాలి పోతే పోనీ అమ్మ, మన ఇద్దరం ఆడుకున్నాం పట్టు. ఫోర్ ప్లేయర్స్ పెట్టినావు కదరా స్వాతి, ఏదో సడన్గా క్లిక్ అయింది అని ఏం కాదు, నువ్వు టూ టూ ఆడు, నేను టూ టూ ఆడతా, ఓకేనా? తొందర అయిపోద్ది. ఈ పిల్లలు వండుకున్నారు, ఇలా ఆదివారము సీరియల్ ఏం రావాలి, నాకు ఎట్లా టైంపాస్ రావాలి, బయటకు ఎవరితోనన్నా మాట్లాడదామంటే లాక్డౌన్ అయ్యి ఏం చేద్దు. వసంతక్క ఫోన్ చేసి చేసేది మాట్లాడతా. హలో వసంతక్క, ఏం చేస్తాను? ఫోన్ ఎత్తలేవు, బయట కనబడే కనబడతలేవుగా, మా గేట్ కాడికి వెళ్ళి చూసినా కనబడతలేవు, ఏం చేస్తాను? తిన్నావా? తిన్నా మా తిన్నా. ఏం చేస్తాను సుజాత? ఏం లేదు వసంతక్క, ఏమో చేసే బందామంటే నిద్ర వత్తలేదు, టీవీ చూద్దామంటే సీరియల్ రావాయి, అలా ఆదివారము అసలు ఆడతా అంటే మా మనవాళ్ళు వండుకున్నారు, ఏం చేయాలో అర్థమవుతలేదు, నీతో కూడా మాట్లాడి బాగా రోజులైంది కదా అని ఫోన్ చేస్తాను. అవునా, నాకు కూడా మస్తు బోరు కొడుతాను సుజాత, మంచిగా పని చేసుకుందాము, ఆడ చెట్ల కింద కూర్చొని అందరం మాట్లాడుకుందాము, ఇప్పుడు ఎవ్వరు బయటికి రాకుండా నాకు కూడా ఇంట్లో ఉంటే అంత పిచ్చిలేసినట్టు అవుతుంది. అదే ఉన్నది కదా. మన వల్ల అంటాను, మీ బిడ్డలు వచ్చారా ఏంది? వచ్చిరు వసంతక్క, ఈ లాక్డౌన్ అని తెలియక ముందు రెండు రోజులు ఉండిపోతా అని వచ్చిర్రు, కానీ ఇక వాళ్ళు పోతామని అనుకునే సర్దికి లాక్డౌన్ పడ్డది, ఈయనే ఉన్నారు. ఇక ఉన్నంత నాకు కూడా ఇంత మంచిగా ఉంటుంది ఇంట్లో కలకల. కానీ నీకు ముచ్చట చెప్పి ఎవరన్నా తెలిసిందా? ఏం ముచ్చట, ఏమైంది? అదే మీ ఇంటి పక్క లచ్చవలేదా, అలా ఆయనకు కరోనా వచ్చిందట, ఇక ఆమె కూడా వచ్చే ఉంటుంది నాకు తెలిసి, మీరైతే జాగ్రత్త చేరా, మీ ఇంటి పక్కకేనే. వాయో వాయో వాయో, నేను లచ్చవకి వచ్చిందా? ఓయ్యో ఏం చేసుడు, నేను ఎక్కడ పోదు, మా ఇంటి పక్కకే వచ్చింది అది, ఇంకేనా నీళ్ళు కట్టుకున్నా అయిపో, దాని కొంప మునుగా నా ఇంటి పక్కకే వచ్చి కట్టుకోవాలా, దానికి వచ్చింది, ఇప్పుడు మేమందరం ఎట్లా ఏం చేసుడు, పక్కనే ఉండబట్టాలి. ఆగే వసంతక్క నీకు మళ్ళీ ఫోన్ చేస్తా కానీ. బుజ్జి బుజ్జి, ఇంటి పక్కల వచ్చే ఒక కరోనా వచ్చిందట కాదు, మన ఇంటి పక్క మనకు కూడా వస్తుందా అని ఏం చేసుడే? ఏంది ఇంటి పక్కల వచ్చేవక వచ్చిందా? అవ్వా ఇక మనకు కూడా వచ్చినట్టేనే అమ్మ. షి నేను ఆడున్నా అయిపో మా అత్తగారింటి కాడ, ఆడ పని చేయబడుతుందని వాళ్ళు మళ్ళీ వాళ్ళందరికీ సాకు చేసుడని ఇడికత్తి ఇడికత్తి ఇప్పుడు గిట్ల కాబట్టి అవ్వా నన్ను ఎంత తిట్టి చంపుతాడు నా మొగుడు. చిన్న పూరగాళ్ళు ఉంటే ఏం చేద్దు, అట్టేనే గాలికి సోకత్తదా, ఏ చిన్న పూరగాళ్ళాయే, అయ్యో పోరాదా మా అత్తగారింటికి, నేను ఇట్లా ఏం చేద్దు, అచ్చి పిచ్చి పని చేసిండ్రా. ఏంది బుజ్జి మనకు కూడా వస్తుందని అంటాను నువ్వు? నిజమే అత్తమ్మా, అత్త అత్తది మరి ఏం చేస్తావు. అయినా ఈ ముసలోళ్ళకి ఎట్లా వచ్చింది, ఇక ఎక్కడికి వేరు ఏడంటించుకున్నారో, ఇక అత్తత్తి ఎట్లనో అట్లా ఏ మనకు కూడా అత్తది కావచ్చు, ఏం చేస్తాం మరి. భూమి మీద నూకలు ఉన్నంతసేపు ఉంటాం అంతే, అయ్యేమో రమ్మన్నప్పుడు పోవాలి, మనం ఆగమంటే ఆగుతాడు ఆయనే. స్వాతికి మంచి పని అయింది, ఆడుంటే పని చేసుడు అంత సాకిరి చేసుడు పడుతుందని ఇది వచ్చి మంచిగా ఉందామని అనుకున్నది. ఇప్పుడు ఇంటి పక్కలకే కరోనా వచ్చింది, మంచి పని అయింది దీనికి, గట్టినే కావాలి. ఆ కరోనా రాకుండా కూడా ఉన్నన్ని రోజులు రంది పడుకుంటుంటుంది, సంతోషం ఉండేది బింతోషం ఉండేది దీనికి. అమ్మమ్మ అమ్మమ్మ, ఈమె ఇంటి పక్క ముసలామె ఉన్నది కదా, ఆమె అటు ఇటు చూసుకుంటూ వచ్చి మన గేటు కాడ ఊంచింది, ఇప్పుడు ఊంచిపోతుంది అమ్మమ్మ, నిన్న కూడా అట్లనే చేసింది, నేను చూసిన. ఇంకెందిగా అందరికందరం చత్తం పారిగా, కరోనా వత్తదిగా మనకు. ఎందుకు వస్తుంది కరోనా వస్తుంది కరోనా వస్తుంది అంటున్నా సంధ్య, ఎందుకు వస్తుంది? ఎందుకు రాదు మరి? అప్పు వచ్చేదాన్ని అప్పు పగ్గాలేసి కట్టి దూరం ఎగ్గి పడైపో మరి, వచ్చేదాన్ని ఎట్లా వస్తావు అత్తమ్మ?
ఈ దొంగ ముండ పాడగాను దేడగాను దీని ఇల్లు ఇన్నే కట్టుకోవాలి, దీని ఇల్లు కూలిపోను కాలిపోను, ఎక్కడన్నా పోను గంగల కొట్టుకపోను. ఇది నా ఇంటికి వచ్చి నా గేటు ముందు ఉంచిపోతుందట. ఈ మరి దీని ఉద్దేశం ఏంది? మాకు రావాలన్నా మేము అందరం పోవాలన్నా? దానికి వచ్చింది ఎట్లా కాదు పోతాను కదా, మళ్ళీ మా మీద పడేసేందుకు? ఇల్లు కట్టుకున్నప్పటి ఉంది మా మీదనే కన్ను, మా మీదనే ఏడ్చుడు దాని కొంప మునుగా. ఆ దొంగ ముండది ఎప్పుడు చత్తదో ఎప్పుడు సత్యనాశనం అయిపోతుందో, దానికి తొందర సావు రాను. దాని సంగతి ఏందో నేను దాని ఇంటి ముందు పోయి పెడతావు. ఏ పోయమ్మ ఇంటి ముందు పోయి పెడతాట సపరేట్ నువ్వు. వాళ్ళ ఇంటికి పోతే ఇంకా రా నా దగ్గరికి రా నువ్వే రా అని కరోనాను రప్పించుకుంటావా పోయి? కరెక్ట్ కదా, ఈ గోడ కాడికి వెళ్ళి పెడతావు దానికి వినబడేటట్టు దొంగ ముండది. స్వాతి పార ఆమె తిట్టుకునే ఏమైనా వేసుకుని మనం పోదాంపా. ఆ ముసలి తిడితే మనల్ని కూడా కలిపి తిడుతుంది, అదేం చిన్నది కాదు. దొంగ ముండలు తయారయ్యారు, దొంగ ముండలు తయారయ్యారు లోకం మీద. వాళ్ళే బతకాలనుకుంటారో ఏమో, ఈ మంది బతుకుడు అద్దో సావలను. మరి మా గేట్ కాడికి వచ్చి గేట్ ముందట ఉంచిపోతారట దొంగ ముండలు. వాళ్ళకి ఆ కరోనా వచ్చి చెప్పన చచ్చిపోను, ఆ కరోనా మాకంటిద్దామని అనుకుంటారో ఏమో. దొంగ బాడుకోలు దొంగ ముండలు, ఇదేం నాశనం బుద్ధి. షీ గిసంటోళ్ళనైతే ఏడ చూడలేదవ్వా లోకం మీద, గిసంటోళ్ళే బాగా పాడారు. వీళ్ళకైతే చెప్పన సావు రాను. నా ఇంటి ముందుకు వచ్చి నా గేటు ముందుకు వచ్చి ఉంచిపోతుందట దొంగ ముండలు. వాళ్ళ చేతులు ఎరిగిపోను, కాళ్ళు కాలిపోను, వాళ్ళ ఇల్లు కూలిపోను కాలిపోను. వాళ్ళ పొద్దుగాల వాళ్ళ దినాలు గాను, వాళ్ళ ఆర్తలు గాను, వాళ్ళ ఊరు కాలిపోను, వాళ్ళ ఊరు మునిగిపోను, వాళ్ళ ఇల్లు గంగల కొట్టుకపోను. వాళ్ళ కోడలు లేచి పొద్దుగాల చెప్పు చెప్పు గుద్దాలను. వాళ్ళను ఎట్లా వేయాలంటే దేవుడా, ఇన్నికి రోజు కొబ్బరికాయ కొడతా నా గేటు ముందుకు వచ్చి ఉంచి నువ్వు వాళ్ళే చెప్పిన కరోనా వచ్చి పోవాలి దేవుడా. నా ఇంటి ముందుకు వచ్చి ఉంచుతారట మాకు రావాలని. ఆ ఉంచిన నూరు వాడిపోను, ఆ నోరు పాడుగాను, ఆ నోరు పక్షవాతం వచ్చి పోను, వాళ్ళ కాలు చేతులు పని చేయకపోను. అన్ని దేవుడా, అన్ని ఊర్లో ఉన్న తిట్లన్నీ దానికి. మా నాశనం ఎట్లా కోరుకున్నదో అదే గట్ల నాశనం అయిపోవాలి దేవుడా. తిట్టినవానే అమ్మ, ఇన్నదా ఏమన్నా అన్నదా? ఏమంటది? ఎందుకంటే అది ఇష్టం ఉన్నట్టుగా వచ్చిన దాన్ని ఇంకోసారి గేటు ముఖం చూడాలన్నా భయపడాలి అది దొంగ ముఖది. అయినా నాకు అర్థం కాదే, ఇది కొంచెం ముఖం తెలిసింది, అది నా ఇళ్ళ గేటు ముందుకు ఎట్లా వచ్చింది? అబ్బో దానికి ధైర్యం బాగానే ఉన్నదే. మా అత్త గురించి తెలిసి కూడా గేటు ముందుకు వచ్చి ఉంచిపోతుంది అంటే అంత కుళ్ళు ఉన్న దానికి తొందరగా చావాలి. అది ఎంత తిట్టిందో ఇది, దాన్ని ఎంత టార్చర్ పెట్టిందో. ఇక గిరి దోస్తులు ఇవాళ వీడియో మంచిగా నవ్వుకోరి, లైక్ ఏది, సబ్స్క్రైబ్ చేయది మా ఛానల్ని. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ దోస్తులు, బాయ్ బాయ్.